హలో అండి, welcome to my channel. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనుకున్నారా? మేమైతే ఊరొచ్చాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మమ్మకి బాగాలేదని మేము చూస్తానికైతే వచ్చాము. మా అమ్మమ్మకి బాగా షుగర్ ఎక్కువైంది, బీపీ పెరిగింది, నీరసం అంట. చూయించుకుందామని వెళ్తే వాళ్ళు సెలైన్ పెట్టారు. ఇంకా నైట్ అంతా అక్కడే ఉందండి. చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేసింది. ఇంకా మా మామయ్య వాళ్ళు తీసుకొచ్చి ఇంకా మా మామ మా మామయ్య వాళ్ళ ఇంటికాడే పెట్టుకున్నారు. ఇంకా మాకు తెలిసి మేమైతే వచ్చి చూసాము, బాగానే ఉందన్నారు. ఇంకా కొన్ని ఫ్రూట్స్ తెచ్చి ఇచ్చాము. ఇక్కడైతే మా అమ్మమ్మ అందరు కూర్చొని మాట్లాడుకుంటున్నాం మేము అందరమి. మంచి డిస్కషన్లో ఉన్నారండి. ఏంటి అనుకుంటున్నారా? మా అత్తయ్య అయితే కింద కూర్చొని అన్నం తింటున్న ఆవిడైతే హోటల్ అయితే పెడుతుందంట. గ్యాస్ స్టవ్ తెచ్చింది, ఇడ్లీ పాత్ర తెచ్చింది, ప్లాస్కో అయితే తెచ్చింది. ఇంకా అవన్నీ వాటి గురించి చూయించింది. వాటి గురించి అయితే మాట్లాడుకుంటా ఉంది. ఇలా చేయండి, ఇలా చేయండి అనే సలహాలు సూచనలు అయితే ఇస్తున్నారు. ఫ్యామిలీలో సపోర్ట్గా ఉంటే ఏదైనా చేయొచ్చండి. మా అత్తకి వాళ్ళ హస్బెండ్ అయితే సపోర్ట్గా ఉన్నాడు. మా మామయ్య కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకోసం ఇప్పుడైతే పనులేం లేవు కాబట్టి ఏదో ఒక పని చేసి బ్రతకాలని మా అత్త ఆలోచించి మా మామయ్య కూడా హెల్ప్ తీసుకుని ఇలా చేస్తుంది, హోటల్ పెడుతుంది. ఇంకా వాళ్ళ ఇంటి పక్కనే అయితే పెడుతుంది. మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకోండి. మీరు కూడా ప్రేయర్ అయితే చేయండి. మా మామయ్యకి కూడా ఆరోగ్యం బాగాలేదు, మా అమ్మమ్మకి అయితే బాగాలేదు. పిల్లి అయితే మా అత్త ఎటు వెళ్తే అటు వెళ్తుందండి, భలే గోల చేస్తుంది. చూడండి అక్కడే కూర్చుంది. మా పెద్దమ్మది కూడా హోటలే అయినా సరే బాగా చేసుకోండి, పొట్లాలు అవి కట్టుకుంటాడులే అబ్బాయి అది ఇదని ఇలా మాట్లాడుతూ ఉంది. సంధ్య అయితే పడుకుంది. ఇక్కడ నా పక్కనున్న అమ్మాయి అయితే మా మామయ్య కూతురు. మా మామయ్య అయితే చనిపోయాడండి. ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది అంతే. ఫ్యామిలీలో ఎన్ని కష్టాలు వచ్చినాయండి. ఏందో మా అమ్మమ్మ బాగాలేదు, మా మామయ్య చనిపోయాడు, ఒక మామయ్యకి అయితే పెరాలసిస్ వచ్చింది. అయితే మంచిగానే నడుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, అన్నీ బాగానే ఉందండి. కొంచెం ప్రాబ్లం అంతే.
ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే రిటర్న్ అయ్యాము. అక్కడ నుండి మా పెద్దమ్మ వాళ్ళ షాప్ కాడికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా నన్ను ఇక్కడ ఉంచి పెట్టి అక్కడ ఎవరో చనిపోయారు, అందుకని అక్కడికైతే వెళ్ళారు.
మా అమ్మ, మా పెద్దమ్మ, మా అమ్మ, మా చెల్లి అయితే వెళ్ళారు. ఎందుకో తను చనిపోయాడంట, హైదరాబాద్లో చనిపోతే ఇంకా తీసుకొచ్చారంట. ఫిట్స్ వచ్చినాయి అంట. వాళ్ళ పిల్లలు అయితే ఇక్కడ ఉంటారంట, భార్య అయితే ఎక్కడో దైవాల ఊర్లో ఉంటారంట. ఇంకా ఇలా ఇవన్నీ చెప్తా ఉన్నారు. అవన్నీ రిటర్న్ అయితే మాకు చెప్తా ఉన్నారు. ఇదిగో చూడండి, మా పెద్దమ్మ షాపు, చిన్న షాప్ అండి. ఇక్కడ హోటల్ కూడా నడిపిద్ది, అది మాత్రమే పెట్టిద్ది. ఇవి సామాన్లు, ఇడ్లీ పాత్ర, గ్యాసు కొన్ని క్లీన్ చేసుకొని ఇక్కడైతే పెట్టింది. మంచిగానే ఉండిద్ది. మొన్నటిదాకా అయితే చెత్త చెత్తగా ఉండేది, ఇప్పుడైతే నీట్గా పెట్టుకుంది. ఇది వాటర్ తాగడానికి చైర్స్ కానీ రెండు మంచాలు అయితే ఇక్కడ సెట్ చేసి పెట్టుకుంది. మంచిగా బాగుంది. ఇదిగో చూడండి, చైర్స్ ఉన్నాయి. పక్కనే హైవే అండి. మంచిగా బస్సులు అన్నీ అయితే తిరుగుతూ ఉంటాయి. చూడండి, హైవే పక్కనే. అది వరకు పట్టలు అవన్నీ కప్పు కట్టే ఉండాలి. ఇప్పుడైతే మంచిగా రేకుల షెడ్ అయితే వేసుకున్నారు. మంచిగా బాగుందండి. మంచిగా మా పెద్దమ్మ కూడా హెల్త్ బాగాదు, అయినా సరే ఎవరి మీద ఆధారపడకుండా అయితే బ్రతికిద్ది. భర్త అయితే లేడు, మా పెద్దనాన్న అయితే లేడు. కమ్మగా కొడుకు మీద ఆధారపడకుండా, కూతురు మీద ఆధారపడకుండా హ్యాపీగా సంపాదించుకుంటుంది. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా స్లాబ్ మాత్రం వేయలేదు. దేవుడి దయ వల్ల స్లాబ్ వేసుకుంటే హ్యాపీగా ఇంట్లో ఉండిపోతారు. స్లాబ్ వేసేసి మా అన్నకు పెళ్ళి అయితే చేస్తారు. వెయిటింగ్, స్లాబ్ ఎప్పుడు వేసుకుంటాడో, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాడో ఎదురు చూస్తున్నాం. మంచిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చంద్రబాబు ఇంటి పేర్లు అన్నా వస్తే ఇల్లు కట్టుకుంటారు కదా ఫ్రెండ్స్. అవైతే లేవు. ఓన్ డబ్బు, ఓన్లీ డబ్బులతో మాత్రమే కట్టుకున్నారు వాళ్ళ డబ్బులతో. ఇంకా వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేస్తే స్లాబ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే దగ్గరలోనే అతను చనిపోయాడు. మంచి తాగుడు వల్ల ఎంతమంది చచ్చిపోతున్నా కూడా ఎవరికైతే సిగ్గు రావట్లేదు. తాగడం ఎక్కువైపోతుంది కానీ తాగుడైతే తగ్గించట్లేదు. బాగా ఫుల్ డెంకర్ అయ్యాడంట. అసలు తాగుడు వల్ల అలా చండాలంగా అయిపోయి ఫిట్స్ దాకా వచ్చినాయి అంట. మంచిగా ఉన్నాడు ఫొటోస్లో. ఇంకా చనిపోయినాక అక్కడ పండిస్తే చూస్తే చండాలంగా ఉన్నాడంట. తాగుడు వల్ల ఎన్ని అనారోగ్యాలు వస్తున్నా సరే మన వాళ్ళకైతే సిగ్గే ఉండదు, తాగుతూనే ఉంటారు. తాగొద్దంటే ఇంకా ఎక్కువైతే చేస్తారు. అందరూ మారాలి ఫ్రెండ్స్.
అందరి ఫ్యామిలీలు హ్యాపీగా ఉండాలి. ఇక్కడ మా పెద్దమ్మ అయితే భోజనం అయితే చేస్తుంది. షాప్ అయితే ఓపెన్ చేసింది. మమ్మల్ని కూడా తినమంది. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే తినొచ్చాము. మీరు వస్తారని గుత్తి వంకాయ కూర చేశాను, పప్పు వండాను అని చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న రైస్ కుక్కర్లో అయితే రైస్ వండింది. అర కేజీ అంట ఉడికిద్ది. అయితే కొంచెం కొంచెంగా అయితే వండుకునిద్ది అన్నీ. ఇంకా తినమంటే మేమైతే తినొచ్చాములే అని చెప్పాము. మేము ఎక్కడుంటే అక్కడ ఉండిద్ది ఫ్రెండ్స్ మా మా పెద్దమ్మ అయితే. ఇంకా అవన్నీ చూపిస్తున్నాను చూడండి. చిన్న షాప్ అయినా అన్ని వస్తువులు ఉన్నాయి. హోటల్ పెట్టిద్ది కదా ఉదయాన్నే. ఎక్కువ ఎక్కువ కూడా వండుకోదని ఫ్రెండ్స్, కొంచెం కొంచెమే వండుకొని అవి అమ్మేసుకొని ప్రశాంతంగా వండుకొని తిని ఇక్కడే మంచాల మీద పడుకునిద్ది. అక్కడే వండుకొని తినేసేసి సాయంత్రానికి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు పక్కన ఒకటి ఉంది, ఇంకా రేకుల షెడ్డు, దానిలోకి అయితే వెళ్ళి పడుకునిద్దండి. ఇంకా మళ్ళీ మేము బస్ స్టాండింగ్ అయితే వచ్చేసాము. ఎంతమంది జనం ఉన్నారో, స్కూల్ పిల్లలు ఉన్నారు, కాలేజీ పిల్లలు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఫ్రీ బస్ కాబట్టి ఎక్కడ చూసినా ఆడలే ఆడాలు. అసలు బస్సులు ఎంత ఫుల్గా అయితే ఉన్నాయో. ఇక్కడ రీసెంట్గా పెళ్ళైన ఒక పెళ్లి కూతురు అయితే ఉంది. తన మెడలో బంద్ ఉంది, చాలా బాగుందండి. ఇంకా పిల్లలను చూపిస్తూ ఉన్నాను, ఇంకా వీడియో చూస్తూ ఉండండి. మొత్తం చూపించాను. చాలా బిజీగా ఉంది, రష్గా కూడా ఉంది. చాలామంది ఉన్నారు. ఎక్కడ చూసినా ఆడవాళ్ళే ఉన్నారు. తొంభై పర్సెంట్ లేడీస్ ఉంటే వన్ పర్సెంట్ అయితే టెన్ పర్సెంట్ అయితే బాయ్స్ ఉన్నారు. ఇంకా మా చెల్లి మా పెద్దమ్మ అయితే అక్కడ డబ్బులు డ్రా చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా కొట్లో సరుకులు మాత్రం తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఏ ఊరు వెళ్ళినా ఏ పని మీద వెళ్ళినా ఇక్కడైతే తెచ్చుకొని ఇక్కడ కూర్చున్నాము. అక్కడ వీళ్ళు వీడియో తీస్తుంటే ఒక పోలీస్ ఆవిడైతే ఉంది అక్కడ. చూసి నాకు చాలా భయం వేసింది. తర్వాత లాస్ట్ వీడియోలో చూసేనాక ఫోన్ అయితే కట్ చేశాను. వాళ్ళు నేను వీడియో తీస్తుంటే చూస్తూ ఉన్నారు. అదిగోండి, ఆ పోలీస్ని చూడంగానే వీడియో అయితే ఆపేసేసాను. ఇంకా బస్సు అయితే ఎక్కాను ఫ్రెండ్స్. ఇంకొల్లు నుండి డైరెక్ట్గా మా ఊరైతే వెళ్ళిపోయింది. హ్యాపీగా బస్సు ఎక్కాము నేను మా చెల్లి. మా చెల్లి పాప్కార్న్స్ అయితే రెండు ప్యాకెట్లు అయితే తీసుకుంది. ఒకటి మా పెద్దమ్మకి ఇచ్చాము, ఒకటి మేమైతే తిన్నాము. ఇంకా తింటా వీడియోస్ చూసుకుంటా ఉన్నాము. ఇంకా లేస్ ప్యాకెట్ మా పెద్దమ్మ వాళ్ళ షాప్లో అయితే తెచ్చుకున్నాము. అవి కూడా తింటా ఎంజాయ్ చేస్తా. బస్సు అయితే గిట్టదు ఫ్రెండ్స్. అయ్యో కొన్ని ప్యాకెట్లు అయితే తెచ్చాము మా షాప్లోకి, లాలీపాప్లు ఇంకా సబ్బులు అలాంటివి తెచ్చాము. ముందేమో లేస్ ప్యాకెట్లు అయితే ఉన్నాయి చాలా. Bye bye.